Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఇప్పుడు మనం బజాజ్ షోరూమ్ చూసాం కదా, ఆపోజిట్ లో కూడా కరెక్ట్ గా మనకి బజాజ్ షోరూమ్ ఉంటుంది. ఇది ల్యాండ్ మార్క్ కోసం చెప్తున్నానండి. Bhavanipuram అన్నమాట ఇది వచ్చేసి. సో భవానీపురంలో భవానీ హాస్పిటల్స్ రోడ్డుకి వెళ్ళాలన్నమాట. ఇలా పక్కనే భవానీ హాస్పిటల్స్ రోడ్డు. సో మనకి హైటెక్ ఎంబ్రో సొల్యూషన్స్ అని కూడా కనిపిస్తుంది చూసారా. ఈ రోడ్లో స్ట్రైట్ గా ముందుకెళ్ళిన తర్వాత మనకి పైన చూస్తే భవానీ హాస్పిటల్స్ అని కనిపించింది. సో ఈ లెఫ్ట్ సైడ్ రోడ్ లోకి వెళ్ళాలండి. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ లోనే మనకి RRR Embro Solutions కనిపిస్తుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనము RRR Embro Solutions అయితే వచ్చేసామండి. సో మీకు కరెక్ట్ గా అడ్రస్ కూడా డీటెయిల్ గా అయితే ఇస్తాను. ఇక్కడ ఏమేమి ఉంటాయి, అసలు మనం ఎందుకు వచ్చాము అనే డీటెయిల్స్ అన్ని కూడా లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం, వచ్చేయండి. ఓకే అండి, ఇక్కడ మనము వర్క్ బ్లౌజెస్ వేయించుకోవచ్చు అనమాట. అంటే బ్లౌజ్ మీద మనం వర్క్ వేయించుకుంటాం కదా. సో ఇక్కడ చూడండి, నా బ్లౌజ్ కూడా, అంటే నేను వర్క్ బ్లౌజ్ ఇక్కడ వేయించానని చెప్పట్లేదు, ఇలా అన్నమాట. మనం ఫుల్ వర్క్ అయినా వేయించుకోవచ్చు, లేదా 500 రూపీస్ దగ్గర నుంచి కూడా వర్క్ బ్లౌజెస్ అయితే వేయించుకోవచ్చు. ఎవరికైనా కావాలి అంటే అడ్రస్ కూడా డీటెయిల్ గా ఇస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ RRR embroidery machines కూడా సేల్ చేస్తారండి. మనం బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇవి
మెయిన్ ఏంటంటే sales and services.
Sales and services main ఏంటంటే సేల్స్ అండ్ సర్వీసెస్ అన్నమాట. సో ఇక్కడ ఏమేమి మిషన్స్ ఉంటాయి, ఎంత కాస్ట్ నుంచి ఉంటాయి, అసలు ఇది ఎలా వర్క్ చేస్తాయో తెలుసుకుందాం. సౌజన్య గారు ఉన్నారు, మేడంతో మాట్లాడి డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాము. ఎవరికైనా ఈ వీడియో చూసైనా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు చక్కగా ladies ఇంట్లో ఉంటూ మీ వర్క్ చూసుకుంటూ చక్కగా మీరు అమౌంట్ అనేది సంపాదించవచ్చు అనమాట.
అవును మేడం,
మేడం, ఇవి వర్క్ మిషన్స్ కదా, ఎంబ్రాయిడరీ మిషన్స్.
అవును మేడం.
ఓకే, ఎంత కాస్ట్ నుంచి ఉన్నాయి డీటెయిల్ గా చెప్పండి.
ఇది వచ్చేసరికి మీకు తక్కువ బడ్జెట్ లో ఎవరికైనా మా ఇంత అమౌంట్ పెట్టలేము అన్న వాళ్ళకి ఇది తక్కువ బడ్జెట్ లో బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండే మిషన్స్ ఇవి. ఇది వచ్చేసరికి hitech model, hitech RRR లో హైటెక్ మోడల్ వచ్చేసరికి సింగిల్ హెడ్ 12 నీడిల్స్ వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది.
ఓకే, hitech RRR లో hitech model.
ఇలా మనకి థ్రెడ్స్ అనేది ఇది back చిక్కు పడిపోకుండా ఇలాగా గ్లాస్ ఫిట్టింగ్ కూడా వస్తుంది మొత్తము.
Back threads ఉన్నాయి కదా. ఓకే,
ఇది వచ్చేసరికి మనకి
ఇప్పుడు ఈ వర్క్ అంతా దీని మీద వేసిందేనా మేడం?
అవునండి, ఈ వర్క్ అంతా దీని మీద వేసింది.
నీట్ గా ఉంది. ఓకే
ఇది వరకు ఏంటంటే మనకి హైటెక్ మిషన్స్ లో టచ్ స్క్రీన్ వచ్చేది కాదు, 9 నీడిల్స్ వచ్చేవి.
ఓకే.
దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఈ RRR కి RRR ఎలా ఉందో సేమ్ అలాగా ఆ ప్రాసెస్ లో ఈ మిషన్స్ తెచ్చారు. ఇది కూడా 12 నీడిల్స్ వస్తుంది. ఇది వరకు అనేది ఆటో కట్టర్ ఉండేది కాదు. ఇప్పుడు మనకి హైటెక్ మిషన్ లో కూడా కటింగ్ ఆప్షన్ అనేది వస్తుంది. ఈ ఆటో కట్టర్ రావటం వల్ల ఏంటంటే మనకి నీట్ ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది.
ఆటో కట్టర్, ఈ ఫినిషింగ్ అంతా నీట్ గా ఉంటుంది. అంటే ఏంటి మేడం ఆటో కట్టర్ అంటే?
కటర్ అంటే ఏంటంటే మనం ఇక్కడ వర్క్ అయిపోయింది, ఈ వర్క్ నుంచి వేరే వర్క్ వెళ్ళినప్పుడు మనకి దారం అనేది వదిలేస్తుంది.
అవునవును, అలా వచ్చేస్తుంది.
అవును, దాని వల్ల ఏంటంటే తర్వాత మనం అదంతా కటింగ్ చేసుకోవాలి.
అదో పెద్ద పని.
అవును, దాని బదులు ఇదేంటంటే ఇప్పుడు దీని కట్టర్ ఆప్షన్ వల్ల మనకి మొత్తం ఫినిషింగ్ నీట్ గా వచ్చేస్తుంది.
అసలు ఇంకా దానికి మనం వర్క్ చేయాల్సిన పని లేదు.
ఇంకా మనం వర్క్ చేయాల్సిన పని లేదు.
ఓకే, ఇలా వచ్చేస్తుంది. నిజంగా నేను చూసా.
ఇది కూడా దీంట్లో ఈఎంఐ ఆప్షన్ కూడా ఉందండి. ఈఎంఐ ఆప్షన్ ఏంటంటే మనకి 1 lakh pay చేస్తే ఈ మిషన్ మీ సొంతం అయిపోతుంది. మంత్లీ ఈఎంఐ పే చేసుకోవచ్చు.
ఓకే, మనం మంత్లీ కట్టుకోవచ్చు.
ఎవరు ఎక్కువ అమౌంట్ ఒకేసారి స్పెండ్ చేయలేము, మేము కట్టలేము అన్న వాళ్ళకి వీటిల్లో అయితే మనకి 1 lakh తో మీకు ఈ మిషన్ మీ సొంతం అయిపోతుంది.
అవును. ఓకే, ఫస్ట్ మాత్రం మనం 1 lakh పెట్టుకుని తర్వాత మనం దీని మీద సంపాదించే దాని మీద మంత్లీ మంత్లీ కట్టుకోవచ్చు.
1 lakh pay చేస్తాం. అవును, మంత్లీ మంత్లీ కట్టేసుకోవచ్చు.
ఓకే, బాగుంది. నెక్స్ట్ వీటిలో ఇంకా మోడల్స్ ఉంటాయా?
దీంట్లో వచ్చేసరికి ఇంకోటి డబల్ హెడ్ ఉందండి. ఇది డబల్ హెడ్.
ఈ మిషన్ లో ఇది ఒకటి డబల్ హెడ్ వస్తుంది.
మనకి డబల్ హెడ్ లో కూడా కట్టర్ ఆప్షన్ ఉంది, వితౌట్ కట్టర్ కూడా ఉంది.
ఇది వితౌట్ కట్టరా?
ఇది వితౌట్ కట్టర్. వితౌట్ కట్టర్ అయినా మనకి ఫినిషింగ్ పరంగా ఎక్కడా తేడా ఉండదండి.
చాలా నీట్ గా ఉంది.
ఫినిషింగ్ అయితే నీట్ గా వస్తుంది. మనకి కట్టర్ ఉన్నా లేకపోయినా ప్రాబ్లం ఏం లేదు. మనకి కొంతమందికి మేము కట్ చేసుకుంటాము, కొద్దిగా మాకు బడ్జెట్ లో మిషన్ కావాలి అన్న వాళ్ళకి ఇలాంటి మిషన్ అయితే చూస్ చేసుకుంటే బాగుంటుంది.
తక్కువ బడ్జెట్ లో ఇప్పుడు దీని మీద ఇది తక్కువలో వచ్చేస్తుంది.
తక్కువ బడ్జెట్ లో వస్తుంది. అవును, తక్కువ వస్తుంది.
ఓకే, దీనికి కూడా ఈఎంఐ ఉందా మేడం?
దీనికి కూడా ఈఎంఐ ఉంది, ఈఎంఐ ఆప్షన్ ఉంది.
ఈఎంఐ ఆప్షన్ ఉంది. ఓకే, ఇప్పుడు తర్వాత మంత్లీ మంత్లీ మనం పే చేసుకోవచ్చు.
మంత్లీ మంత్లీ పే చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మాకు ఆపరేటింగ్ రాదు అంటే మీకు మీరు నేర్పిస్తారా ఫ్రీగా?
మేము ఇక్కడికి వస్తే మనకి దగ్గరలో ఉన్నారు, మేము వచ్చి ఇక్కడ నేర్చుకుంటాం అన్న వాళ్ళకి కూడా మేము వచ్చి నేర్పిస్తాము. మామూలుగా మనకి మిషన్ తీసుకున్నప్పుడు ఇంటికి వెళ్ళి ఫిట్టింగ్ చేసి డెమో ఇస్తారు. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న డౌట్స్ ఉన్న వీడియో కాల్ సపోర్ట్ అయితే కంపల్సరీ ఉంటుంది.
ఉంటుంది. ఓకే,
వీడియో కాల్ చేస్తే మనం ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసేస్తాం.
చెప్పేస్తారు.
లేదు ఇక్కడికి వచ్చి మేము 2 days 10 days నేర్చుకుంటాం అన్న వాళ్ళకు కూడా ఆప్షన్ ఫ్రీగానే నేర్పిస్తాం.
ఫ్రీగానేనా? ఓకే, ఫ్రీగానే మనకి వాళ్ళకి వచ్చే వరకు మిషన్ కి అడ్వాన్స్ పే చేయాలి.
మనకి అడ్వాన్స్ పే చేశాక మన వాళ్ళకు వాళ్ళు అడ్వాన్స్ పే చేయాలి.
ఓకే,
మిషన్ కే ఓన్లీ, మనకు కాదు.
అదే అదే,
మిషన్ కి అడ్వాన్స్ పే చేస్తే మనం ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఎన్ని రోజులు వస్తుంది అంటే మాక్సిమం 1 day సరిపోతుంది.
సరిపోతుంది. అవును, ఇది పెద్ద ఏం లేదు కదా ఇక్కడ,
ఒకవేళ ఇంకా చదువుతో కూడా పెద్ద పనేం లేదు.
పని ఏం లేదు. అవును,
4 ఆప్షన్స్ ఉంటే ఆ 4 ఆప్షన్స్ మనం సెట్ చేసి పెట్టుకుంటే ఇంకా దాని పని అది చేసుకుంటుంది, మన పని మనం చేసుకుంటాం.
చక్కగా డబుల్ అంటే మనం ఎట్ ఏ టైమ్ రెండు పనులు చేసుకోవచ్చు.
అంతే అంతే, వర్క్ చేసేసుకోవచ్చు.
ఇది వర్క్ చేసేస్తుంది, మనం సెట్ చేస్తే
మనం స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, ఇది కూడా వర్క్ చేసుకోవచ్చు.
స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, ఇంట్లో వంట పని అయినా చేసుకోవచ్చు హ్యాపీగా.
ఎర్లీ మార్నింగ్ పెట్టేసుకున్నా మనకి చక్కగా డైలీ ఒక 4 బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోతాయి ఇంట్లో వాళ్ళకైతే.
2000 వస్తాయి చక్కగా, అంతే కదా. 500 లో పెట్టుకున్న ఈజీగా
ఈజీగా సింపుల్ సింపుల్ డిజైన్స్ వేసుకున్నా డైలీ 2000.
2000 వస్తాయి. ఓకే ఓకే, నెక్స్ట్ వీక్ లో ఇంకేమైనా మోడల్స్ ఉన్నాయా?
దీంట్లో కట్టర్ ఆప్షన్ వచ్చే మిషన్స్ కూడా ఉన్నాయి. డబుల్ హెడ్ లో కట్టర్, ఇది వితౌట్ కట్టర్ కదా, కట్టర్ మిషన్ కూడా ఉంది. ప్రెసెంట్ అయితే మన దగ్గర లేదు చూడటానికి.
ఓకే,
సేమ్ ఇది ఎలా ఉందో ఇలాగే డబుల్ హెడ్ వస్తుంది విత్ కట్టర్.
అలానే వస్తుంది. విత్ కట్టర్, ఇది వితౌట్ కట్టర్ కదా, విత్ కట్టర్.
అది వితౌట్ కట్టర్, ఇది విత్ కట్టర్.
ఇప్పుడు మన దగ్గర దేనికైనా ఈఎంఐ ఆప్షన్ ఉంది.
ఈఎంఐ ఆప్షన్ ఉంది.
ఓకే, ఇదేం మిషన్ మేడం?
ఇది వచ్చేసరికి త్రిబుల్ ఆర్ అండి. త్రిబుల్ ఆర్ లో ఇది బాగా రన్నింగ్ అవుతున్న మోడల్. ఇది క్లాసిక్ మోడల్.
ఇది రన్నింగ్ మోడల్. ఆహా,
ఇది వచ్చేసరికి ఫ్రేమ్ సైజ్ 20-32 వస్తుంది. మనకి 2 ఫ్రేమ్స్ లో బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది.
2 ఫ్రేమ్స్
అది హైటెక్ అయినా త్రిబుల్ ఆర్ అయినా ఫ్రేమ్ సైజ్ అనేది 20-32 వస్తుంది కాబట్టి 2 ఫ్రేమ్స్ లో మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది.
కంప్లీట్ అయింది. ఇదైనా అదైనా సేమ్.
ఏదైనా సేమే,
మరి దీనిలో ఉన్న ఆప్షన్స్ ఏంటి? క్లాసిక్ మోడల్ అన్నారు కదా.
సేమ్ ఆప్షన్స్ ఉంటాయి మేడం.
ఓకే
ఈ మానిటర్ లో మొత్తం అంతా సేమ్ ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే, ఏదైనా ఒకటే ఆప్షన్.
అదైనా ఇదైనా ఏదైనా ఒకటే ఆప్షన్స్.
ఓకే,
కాకపోతే ఇది వచ్చేసరికి మనకి చైనా మోడల్, అది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓహో, ఓకే, ఇది చైనా మోడల్ వస్తుంది.
ఇవి చైనా నుంచి ఇంపోర్టెడ్ వస్తాయి.
మరి ఇప్పుడు ఇంపోర్ట్ అవుతుంది. మరి ఇప్పుడు కొంతమంది మగ్గం వర్క్ వేయచ్చు అంటారు కదా, అది దీనిలో వస్తుందా?
వేసుకోవచ్చు. వీటిల్లో డివైజెస్ ఉంటాయి, ఆ 3 డివైజెస్ ఉంటాయి. ఆ 3 డివైజెస్ దీంట్లో యాడ్ చేసుకోవచ్చు.
ఓకే, మనం ఇది తీసుకున్న దానిలో యాడ్ చేసుకుంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు.
మనం త్రిబుల్ ఆర్ లో యాడ్ చేసుకోవచ్చు, హైటెక్ లో కూడా యాడ్ చేసుకోవచ్చు, దేంట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు, దీంట్లో అయినా వేయొచ్చు.
మగ్గం వర్క్ అయితే దానిలో అయినా వేయచ్చు, దీనిలో అయినా వేయచ్చు. ఓకే, దాన్ని కూడా మనం చూపిస్తారు రాని వాళ్ళకి.
చూపిస్తారు, మొత్తం డెమో అనేది చూపిస్తారు కంపల్సరిగా. ఇది కూడా క్లాసిక్ అండి. క్లాసిక్ లో కొద్ది లైట్ వెయిట్ మోడల్. మనకి ఫినిషింగ్ చూసుకుంటే మంచి నీట్ ఫినిషింగ్ వస్తుంది.
ఓకే,
మనం మిషన్ తో పాటు ఏమేమి ఇస్తామంటే మనకి యూపీఎస్ ఒకటి ఇస్తాము, పేపర్ రోల్ ఒకటి ఇస్తాము, 2 బాక్సెస్ థ్రెడ్స్ ఇస్తాము, 2 జెరీ కోన్స్ ఇస్తాము, bobbin thread, mirror sheets అన్ని వస్తాయి.
థ్రెడ్స్ కూడా. okay
అలాగే కాకుండా ఇక్కడ మెటీరియల్ మిషన్స్ కాకుండా మెటీరియల్ కూడా అవైలబుల్ గా ఉంటుంది.
ఓకే, అంటే ఆల్రెడీ వర్క్ చేసే వాళ్ళకి మెటీరియల్ కావాలంటే ఇక్కడికి రావచ్చు.
మెటీరియల్ కావాలన్నా మన దగ్గర వచ్చి తీసుకోవచ్చు, పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే, దీని లోపల పెట్టే పేపర్ అవి కూడా సేల్కి ఉంటాయి, అన్నీ ఉంటాయా?
ఫ్యూజింగ్ పేపర్ మొత్తం అన్ని ఉంటాయి మన దగ్గర, అన్ని ఉంటాయి, మెటీరియల్ అన్ని ఉంటాయి.
ఓకే ఓకే,
ఆ పట్టు ఇవి క్లాత్స్ కూడా మన దగ్గర ఉంటాయి, క్లాత్స్ కూడా ఇస్తాము.
ఆహా, క్లాత్ కూడా ఇస్తారు. హోల్సేల్ ప్రైజెస్ అయినా అలా కూడా ఉంటాయి.
హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి, రీటైల్ ప్రైస్ రెండు ఉంటాయి.
అంటే మనం తీసుకునే బల్క్ ఆర్డర్ని బట్టి.
బల్క్ ఆర్డర్ బట్టి ఉంటుంది.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ మిషన్ తీసుకుంటే మిషన్ తో పాటుగా మనము ఈ పేపర్స్, థ్రెడ్స్ ఇవన్నీ కూడా ఇస్తారు.
థ్రెడ్స్ అన్ని వస్తుంది, డిజైన్ ఆల్బమ్ అన్ని వస్తాయి.
ఓకే ఓకే, డెమోతో సహా మనము.
డెమోతో సహా మొత్తం వస్తుంది.
ఓకే,
ప్లస్ ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీయే అండి, ఫ్రీయే.
ఫ్రీయేనా? ఓకే
ఓన్లీ వాళ్ళ మిషన్ అక్కడికి వెళ్ళాక ట్రాన్స్పోర్ట్ కూడా మనది ఫ్రీయే, ఇన్స్టాలేషన్ డెమో అన్ని ఫ్రీయే.
ఓకే, ఎలాగో విజయవాడ కాబట్టి విజయవాడ పీపుల్ ఎవరైనా ఉంటే చక్కగా నియర్ బై ఉన్నా లేదు మనకి
నియర్ బై ఉన్న మన దగ్గరకు వచ్చి ట్రైనింగ్ తీసుకొని మిషన్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే, అసలు మిషన్ గురించి అసలు ఎవరు ఏమి తెలియని వాళ్ళైనా సరే ఒకసారి ఇక్కడ విజిట్ చేస్తే ఏంటంటే మనకి ఇక్కడ డెమోస్ కూడా ఉంటాయి, ఎందుకంటే ఆల్రెడీ రన్నింగ్ లో ఉన్నాయి కాబట్టి మిషన్స్.
తెలియని వాళ్ళు కూడా ఉంటాయి. అవును,
సో చూసుకోవచ్చు హ్యాపీగా ఈ వర్క్ ఎలా పడుతుంది, థ్రెడ్ వర్క్ నీట్ గా ఉందా లేదా, అసలు ఎలాగా, దీని గురించి ఇంకా డీటెయిల్స్ అన్ని కూడా పూర్తిగా మేడం ఉంటారు.
ఫినిషింగ్ చూసి దాన్ని బట్టి తీసుకుంటే.
మేడం నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కాల్ చేయండి, డీటెయిల్స్ తెలుసుకోండి. ఆల్మోస్ట్ మనం అన్ని వీడియోలో ఇస్తాము, అయినప్పటికీ ఏమైనా స్కిప్ చేసి డౌట్ వస్తే కనుక తప్పనిసరిగా మేడం నెంబర్ ఇస్తాను, సో కాల్ చేసి మాట్లాడండి. ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. Thank you so much for watching this video.